Hey guys, how are you? Hope you all are doing great. నేను మీ Usha Kiran. Welcome to my channel travel with Ushakiran. So guys, ఇప్పుడైతే మనం ఉన్నాము Vietnam కంట్రీలో హానోయ్లో. సో Vietnamలో మనకి iPhone rates చాలా తక్కువ compare with India and Dubai and all. Okay, so Malaysia, Singapore, Dubai, India ఈ కంట్రీస్ అన్నిటితో పోల్చుకుంటే Vietnamలో iPhone rates చాలా తక్కువ ఉన్నాయి. బట్ యూఎస్ మీద కొంచెం ఎక్కువ ఉన్నాయి, ఎందుకంటే యూఎస్లో ఇంకా లీస్ట్ చాలా తక్కువకు దొరుకుతాయి. సో మనకి ఇక్కడ Vietnam కంట్రీలో ఇప్పుడు నేను iPhone 16 Pro Max కొనడానికి వచ్చేసాను. యాక్చువల్లీ దుబాయ్లో కొందాం అనుకున్నాను, కుదరలేదు. సో ఇంకా ఫైనల్గా Vietnamలో కొంటున్నాను. సో రేట్స్ చెప్తాను, వచ్చేసేయండి.
నేనైతే Vietnam కంట్రీలో హనోయ్ సిటీలో ఓల్డ్ క్వార్టర్స్లో ట్రాంగ్టైన్ ప్లాజా ఆపోజిట్లో డీజీ వరల్డ్ హనోయ్ షాప్కి వచ్చేసా.
సో Vietnamలోని మేము హోష్మెన్ సిటీలో అడిగామన్నమాట. అయితే వాళ్ళు తెప్పిస్తామన్నారు, బిల్ తేవడానికి 1 అవర్ పడుతుంది అన్నారు. కానీ అది హీట్ ఆఫ్ the moment మేము వేరే ప్లేస్కి వెళ్ళిపోవాల్సి వచ్చింది కాబట్టి ఇంకా హోష్మెన్ సిటీలో తీసుకోలేదు. సో ఫైనల్గా ఇప్పుడు హానోయి సిటీలో తీసుకుంటున్నాం అనమాట. సో ఇక్కడ ఏంటంటే iPhone కొనడానికి చాలా చోట్ల తిరిగాము మేము. హానోయిలో మా స్టే వచ్చేసి ఓల్డ్ క్వార్టర్స్ అనమాట. సో అక్కడక్కడ చాలా చాలా తిరిగాను. ఏమని కొట్టాను గూగుల్లో, iPhone షోరూమ్స్ నియర్ మీ అని కొట్టా. కొడితే చాలా షోరూమ్స్ వచ్చినాయి. సో ఒక 2 షోరూమ్స్ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఏమన్నారంటే, మా షోరూము వ్యాట్ మీరు ఎయిర్పోర్ట్ దగ్గర క్లెయిమ్ చేయడానికి అవ్వదు అని చెప్పేశారు. సో ఇంకో షోరూమ్కి వెళ్తే వాళ్ళు అదే చెప్పారు. ఇంకో షోరూమ్కి వెళ్తే వాళ్ళు ఇన్వాయిస్ ఇస్తాము, బట్ అది వాళ్ళు వ్యాట్ ఇస్తారో లేదో తెలియదు అని చెప్పారు. సో నేను గూగుల్లో వెతికాను, యూట్యూబ్లో వెతికాను, అన్నీ చెక్ చేశాను, చెక్ చేశాను, చెక్ చేశాను. బట్ ఫైనల్లీ ఈ డిజిటెక్ అని ఒక షోరూమ్ దగ్గరికి వచ్చాను. ఇది నాకు ఎలా దొరికింది అంటే గూగుల్లో how to purchase iPhone 16 Pro Max in Hanoi to get the VAT refund in airport అని కొడితే కొన్ని షోరూమ్స్ చూపించింది. ఆ షోరూమ్స్ దగ్గరికి వచ్చేసాను అనమాట. పక్క పక్కనే 2 ఉన్నాయి, అది కూడా మళ్ళీ వినండి, 2 షోరూమ్స్ ఉన్నాయి. సో డిజిటెక్ అనే షోరూంలోకి వస్తే మనకేం చెప్పారు, మీరు కార్డ్తో పే చేస్తే 1.6% ఎక్స్ట్రా పే చేయాలన్నారు. వేరే షోరూమ్కి వెళ్ళి అడిగితే యాపిల్ వరల్డ్కి వాళ్ళు ఏమంటున్నారు, వాళ్ళు 4% మీరు ఎక్స్ట్రా పే చేయాల్సి వస్తుందని చెప్పారు. సో మళ్ళీ పక్క పక్కనే తేడా, అదే రేట్స్ అదే సేమ్ అన్నీ, బట్ ఎక్కడ తేడా వస్తుందంటే షాప్ టు షాప్ వాళ్ళ బిల్డింగ్ పర్పస్లో తేడా వస్తుంది. సో ఇక్కడ చూసారు కదా వ్యాట్ ఇది. సో ఇది చూసారు కదా, ఈ షాప్కి వచ్చి రాగానే నేను ఏం అడిగానంటే వ్యాట్ రిఫండ్ వస్తుందా అని అడిగాను. వాళ్ళు ఇది చూపించారు. ఇదేంటంటే వ్యాట్ రిఫండ్ ఎలిజిబిలిటీ ఉంది, అంటే ఇక్కడ మీరు ఏం కొనుక్కున్నా ఎలక్ట్రానిక్ గుడ్స్ ఈ షాప్లో వాళ్ళు వ్యాట్ రిఫండ్ అనేది ఇస్తారు. కొన్ని కొన్ని షాప్స్కి వ్యాట్ తిరిగి క్లైమ్ చేసుకునే ఆప్షన్స్ ఉండదు. సో మీరు ఐఫోన్స్ కొనాలి వియత్నాంలో అనుకుంటే 2 ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి వ్యాట్ వచ్చే షాప్స్ ఉంటాయి, కొన్ని వ్యాట్ క్లైమ్ చేసుకోలేని షాప్స్ ఉంటాయి. సో మీరు అందిట్లో ముందే చూసుకోండి, చూస్ చేసుకోండి, ఆ షాప్లో అడగండి వ్యాట్ వస్తుందా రాదా అని. మేము 3-4 షాపులు తిరిగి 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 అప్పుడు 5వ షాప్కి వెళ్తే అప్పుడు వ్యాట్ వస్తుందని చెప్పారు. సో కన్ఫర్మ్ చేసుకున్నాం. ఇప్పుడు iPhone 16 Pro Max rate black కానీ, న్యాచురల్ టైటానియం కానీ, వైట్ కానీ అండ్ డిజర్ట్ కలర్ కానీ రకరకాలు ఉన్నాయి. కానీ ఒక్కొక్కటి ఆల్మోస్ట్ అన్నీ సేమ్ కలర్లే, లిటిల్ బిట్ వేరియేషన్ ఉంటుంది అనమాట. సో ఇప్పుడు నేను ఈ షాప్కి వచ్చి అడిగితే మన ఇండియాలో 1,85,000 ఉంది 1 టెరాబైట్. కానీ ఈ వియత్నాంలో ఈ షాప్లో 1,57,000 ఇండియన్ రూపీస్ అవుతుంది. అండ్ 8% వ్యాట్ వస్తుంది, అంటే నియర్లీ 12,500. సో అన్నీ పోగా వీళ్ళు ఇక్కడ మనం కొన్న రేటు మైనస్ వ్యాట్ ఆ రెండు పోగా ఫైనల్లీ మనకి ఇండియా ప్రైస్ 1,85,000 అయితే ఇక్కడ 1,45,000కే మనకి 1,45,000కే మనకి iPhone 1 terabyte 16 Pro Max అనేది వచ్చేసింది. అంటే ఇంచుమించు 40,000 తేడా, 40,000. సో 40,000 అంటే తక్కువ కాదు, ఆల్మోస్ట్ నా వియత్నాం ట్రిప్కి డబ్బులు వచ్చేసినట్టే. కాబట్టి ఇక్కడ నేను వియత్నాంలో 1 టెరాబైట్ తీసుకున్నాను. అండ్ చూసారు కదా, ఇది ఫైనల్లీ నా డీజీ వరల్డ్ షాప్లో నా ఫోన్ వచ్చేసింది. టిడాన్ టిడాయ్. నేనైతే డిజర్ట్ కలర్, యాక్చువల్లీ నా ప్రిఫరెన్స్ వచ్చేసి న్యాచురల్ టైటానియం 1 టెరాబైట్, కానీ ఇక్కడ ఆ కలర్ అవైలబుల్ లేదు. సో ఏ షాప్లో అడిగినా ఓన్లీ డిజర్ట్ కలరే ఉందన్నారు. అలాగో పౌచెస్ మేనేజ్ చేస్తాం కాబట్టి ఇంకా మనకి బాధపడాల్సిన అవసరం ఏముంది, అందుకే ఇంకా తీసేసుకున్నాను. ఎందుకంటే 40,000 తక్కువగా వచ్చింది నాకు iPhone, ఇంకెందుకు వదులుకోవడం, అందుకే కొనేసాను. సో వాళ్ళు బిల్ చేస్తున్నారు, ఇన్వాయిస్ ఇవ్వడానికి 30 minutes wait చేయమన్నారు. మళ్ళీ చెప్తున్నాను, ఇన్వాయిస్ చాలా ఖచ్చితంగా ఉండాలి, అది ఉంటేనే ఎయిర్పోర్ట్లో 8% వ్యాట్ అంటే నియర్లీ 13,000 వస్తుంది, లేదంటే రాదు. అండ్ వ్యాట్ రీఫండ్ మనం చేసుకోవాలి అంటే దానికి ముందు ఇంకో ప్రాసెస్ ఏంటంటే ఈ ఫోన్ అనేది ఇప్పకూడదు, మీరు అన్బాక్సింగ్ చేస్తే వ్యాట్ అనేది రాదు. సో ఎయిర్పోర్ట్లో మీరు వ్యాట్ సబ్మిట్ చేసి క్లెయిమ్ చేసుకునేదాకా ఈ ఫోన్ అనేది ఇప్పొద్దు, ఇప్పారు అంటే అంతే సంగతి. సో మరి మీకు డౌట్లు వస్తాయి, ఇది జెన్యూనా కాదా, ఎలా నమ్మి తీసుకున్నారు అని. దీని మీద IMI number ఉంటుంది కదా, అది మనం గూగుల్ యాపిల్ అబ్జర్వేటరీలో కొట్టుకుంటే మనకు వస్తుంది అనమాట, అది ఒరిజినలా కాదా అని తెలిసిపోతుంది. సో అక్కడ చెక్ చేసుకొని ఇది ఒరిజినల్ అని నాకు కన్ఫర్మేషన్ వచ్చాక ఈ IMI number through so నేను అప్పుడు ఇది పర్చేస్ చేశాను అనమాట. సో ఇంకెందుకు లేట్, మీరు కూడా వియత్నాం ఇలాంటి కంట్రీస్ వస్తే ఇక్కడ ఎలక్ట్రానిక్ గుడ్స్ చీప్ కాబట్టి మీరు కూడా కొనుక్కోండి. మనం ఇండియాలో మనం ఏమన్నా షాప్స్లలో కొన్నామనుకో, మాకు అడాప్టర్ ఫ్రీగా ఇవ్వండి, బ్యాక్ పౌచ్ ఇవ్వండి, ఫ్రంట్ పౌచ్ ఇవ్వండి అని అడుగుతూ ఉంటాము. సో నేను అదే మాదిరి ఇక్కడ అడిగాను అనమాట. అడిగితే వాళ్ళు ఏమి ఇవ్వనని చెప్పారు, బట్ ఫ్రీ గిఫ్ట్ కింద ఇది ఇచ్చారనమాట. ఇది ఏంటంటే పిల్లో అనమాట, వెనకాల గాలి ఊదుకొని పడుకునే pillow. But anyways at least కస్టమర్స్ని హ్యాపీగా ఉంచడానికి ఇది ఇచ్చారు. But still I'm happy for this.
మనం ఎయిర్పోర్ట్లో వ్యాట్ రిఫండ్ బిల్ అయితే చాలా ఇంపార్టెంట్. చెక్ ఇన్ బ్యాగ్లో వేసేసారనుకో మీరు, ఇంకా మళ్ళీ చాలా కష్టము. సో చేత్తో మీరు క్యారీ చేయండి. డీటెయిల్స్ అన్నీ చెక్ చేసుకొని మీకు వాళ్ళు డాలర్స్ ఇస్తారనమాట. ఆ డాలర్స్తో ఎయిర్పోర్ట్లో ఏమైనా కొనుక్కోవాలంటే కొనుక్కోండి, లేదంటే ఇండియా వచ్చాక వాటిని కన్వర్ట్ చేసుకోండి. నేనైతే నా నెక్స్ట్ ట్రిప్ కోసం ఆ మొత్తం డాలర్స్ అన్నీ దాపెట్టుకున్నా. హనోయ్ ఎయిర్పోర్ట్లో మనం లోపలికి వచ్చేసిన తర్వాత చెక్ ఇన్ అవన్నీ, సెక్యూరిటీ చెకప్ మొత్తం అన్నీ అయిపోయినాక 2 వ్యాట్ రిఫండ్స్ ఉన్నాయి. మీకు ఎక్కడ కావాల్సి అక్కడ తీసుకోండి, ప్రాబ్లం లేదు.
సో 1,57,000కి నేను ఫోన్ కొన్నాను. కొంటే 11,000 బ్యాక్ చేశారు, ఏంటి వ్యాట్. సో టోటల్ ఎంత అయినట్టు ఫోను?
ఏ ఉషా, టైం ఏంది? మనం చూసుకోలేదు నేను.
సో ఫైనల్గా ఎంత అయినట్టు 1,45,000కి నాకు iPhone desert colour 1 terabyte వచ్చేసింది, 16 Pro Max.
ఏ తర్వాత చూసుకుందిరా.
So ఇక్కడ మన ఇండియాలో 1,85,000 ఉంది. సో 40,000 నాకు మిగిలింది, అంటే ఇండియాకి అక్కడికి. సో చాలామందికి డౌట్లు ఉంటాయి, మనం ఇండియాలోనే కొనుక్కోవాలి, బయట దేశంలో కొంటే అవి చేస్తారు ఈ చేస్తారు, అయ్యి బాబాయ్ మోసాలు ఉంటాయి. ఏం కాదు, జస్ట్ ఈ యాప్ మీకు ఏమన్నా ప్రాబ్లం వస్తే 1 year వరకు వారంటీ, iPhone ఎక్కడ కొన్నా వరల్డ్ వైడ్ వారంటీ ఉంటుంది. సో మీరు జస్ట్ ఫోన్ కొనే ముందు బాక్స్ ఇస్తాడు కదా, బాక్స్ మీద ఐఎంఐ నెంబర్ ఉంటుంది కదా, దాన్ని పట్టుకెళ్ళి యాపిల్ అబ్జర్వేటరీలో కొడితే మీకు మొత్తం అది ఒరిజినలా కాదా ఇన్ఫర్మేషన్ వచ్చేస్తుంది. ఇంకా దాన్ని బట్టి హ్యాపీగా కొనుక్కోవచ్చు. అది ఎక్కడ అసెంబ్లీ అయింది ఏంటి అన్నీ ఉంటాయి, జాగ్రత్తగా చూసుకొని కొనుక్కోండి, ఓకేనా.
వ్యాట్ రిఫండ్ అనేది మనకి డాలర్స్లో ఇచ్చారనమాట. సో తర్వాత వ్యాట్ రిఫండ్ అయిపోయినాక నేను అన్బాక్సింగ్ చేస్తున్నాను. సో మనకి తొత్తర ఆగట్లేదు కదా, అందుకని ఇంకా ఎయిర్పోర్ట్లోనే నేను జస్ట్ అన్బాక్సింగ్ చేసేస్తున్నాను అనమాట. వ్యాట్ రిఫండ్ అయిపోయింది కాబట్టి, లేదంటే ముందే మనం అన్బాక్సింగ్ చేస్తే వ్యాట్ ఇవ్వరు మనకి ఎయిర్పోర్ట్లో. సో ఇప్పుడు చూడండి, నేను అన్బాక్సింగ్ చేస్తున్నాను నా iPhone 16 Pro Max 1 terabyte phone. So finally it's my dream phone after 3 years అనమాట. మనకి ఐఫోన్స్ చాలా షాప్స్లో అమ్ముతున్నారు, ఎలక్ట్రానిక్ గూడ్స్ కానీ ఐఫోన్స్ కానీ మనకి Vietnamలో. బట్ చాలా 80% వరకు మీకు వ్యాట్ రిఫండ్ అనేది రాదు. వాళ్ళు ఫేక్గా ఏదో ఒక జిరాక్స్ మీద ప్రింట్అవుట్ ఇచ్చేసి మీకు పేపర్ ఇచ్చేసి అదే వ్యాట్ రిఫండ్ అని ఇస్తారు. అవి నమ్మకండి, అది మళ్ళీ ఎయిర్పోర్ట్కి వెళ్ళాక రాదు. సో వాళ్ళ దగ్గర సర్టిఫికెట్ ఉంటుంది, వ్యాట్ రిఫండ్ అనేసి సర్టిఫికెట్ వస్తుందని ఖచ్చితంగా చెప్తేనే మీరు తీసుకోండి. నేను ఆల్రెడీ ముందు చూపించాను కదా, నేను షాప్లో వెళ్ళి కొన్నప్పుడు వ్యాట్ రిఫండ్ అని. సో ఎలిజిబిలిటీ ఉంటేనే కొనండి అన్నట్టు చెప్పడం మర్చిపోయాను. 1,57,000 నేను క్రెడిట్ కార్డ్ యూజ్ చేశాను కాబట్టి నాకు 7,000 ఫోరెక్స్ ఛార్జెస్ పడ్డాయి. తర్వాత వెంటనే పడవు, ఒక 2-3 రోజుల తర్వాత మనకు అప్డేట్ అవుతుంది మనకి యాప్లో కార్డ్ మీద. ఈ డీజీ వరల్డ్ హనోయి షాప్లో 1.6% ఎక్స్ట్రా తీసుకున్నారు కార్డ్ స్వైప్ చేస్తున్నాం కాబట్టి. ఈ షాప్ పక్కన ఇంకో షాప్ ఉంది, యాపిల్ షోరూమ్, అక్కడ కూడా వ్యాట్ రిఫండ్ వస్తుంది. కానీ వాడు 4% అడిగాడు అందులో, అందుకే అక్కడ తీసుకోకుండా ఇక్కడ తీసుకున్నాను ఫోను. అలా అని మనం ఇండియా నుండి క్యాష్ తీసుకొని వస్తే వియత్నాం డాంగ్స్ 30% వరకు కన్వర్షన్కే పోతుంది. సో లక్షకి 30,000 వరకు, 25 నుండి 30 పోతుంది. సో నా బెటర్ సజెషన్ ఏంటంటే యూఎస్ డాలర్స్ తీసుకోండి. లక్షకి 1000 రూపాయలు మాత్రమే, 800 నుండి 1000 రూపాయలు కట్ చేసుకుంటారు. మళ్ళీ వియత్నాం వచ్చాక మళ్ళీ యూఎస్ డాలర్స్ని మళ్ళీ డాంగ్స్ కింద మార్చాలంటే ఒక 1000 రూపాయలు పోతాయి. సో లక్షకి 2000 మాత్రమే పోతాయి. 1,00,000 రూపాయలు ఇండియన్ రూపీస్కి 2000 రూపాయలు ఇండియన్ రూపీస్ మాత్రమే కట్ అవుతాయి ఓవరాల్గా మనకి. నాకు ప్లాన్ లేకుండే, బట్ సడన్గా కొన్నాను కాబట్టి క్రెడిట్ కార్డ్ యూజ్ చేయాల్సి వచ్చింది. సో దానివల్ల నేను 10,000 వరకు లాస్ అయ్యాను. మీరు ఆ పొరపాటు చేయకండి.
సో గైస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్.